Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
నూతనంగా ఎన్నికైన నీటి సంఘాల ప్రతినిధులకు గొట్టిపాటి లక్ష్మి అభినందనలు. నేడు ముండ్లమూరు మండలం పోలీసు గ్రౌండ్లో జరిగిన మోదినపల్లి డిస్ట్రిబ్యూషన్ కమిటీ చైర్మన్గా కంచుమాటి శ్రీనివాసరావు, వైస్ చైర్మన్గా వట్టికెండ కోటేశ్వరరావు ఎన్నికల్లో పాల్గొన్న దర్శి నియోజకవర్గం టిడిపి ఇన్చార్జ్ గొట్టిపాటి లక్ష్మి, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్, ముండ్లమూరు మండలం టీడీపీ అధ్యక్షులు కొరపాటి శ్రీను తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ 5 ఏళ్ల వైకాపా పాలనలో సాగునీటి రంగం పూర్తిగా అధోగతి పాలైందని, కూటమి ప్రభుత్వం వచ్చాక తిరిగి బలోపేతం చేస్తున్నామన్నారు. జగన్ జమానాలో సాగునీటి ప్రాజెక్టును గాలికి వదిలేశారని, కాలువలో పేరుకుపోయిన పిచ్చి మొక్కలను తొలగింపుకు తట్టెడు మట్టి తీసేందుకు కూడా పైసా ఇవ్వలేదన్నారు. ప్రాజెక్టులో గేట్ల నిర్వాహకులకు అవసరమైన గ్రీజు కొనుగోలుకు కూడా డబ్బులు ఇవ్వలేదని, దిక్కుమాలిన పాలనను జగన్ చూపించారని, గేట్లు కొట్టుకుపోయినా, పంటలు మునిగిపోయినా, రైతులు దెబ్బతిన్నా పట్టించుకున్న పాపాన పోలేదన్నారు. కొత్తగా ఎన్నికైన నీటి సంఘాల ప్రతినిధులతో మాట్లాడారు. రైతుల సంక్షేమమే లక్ష్యంగా వారి ఆకాంక్షల మేరకు పనిచేయాలని, వ్యవసాయ రంగ అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గంలోని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చేసిన పాపారావు గారికి, ముఖ్య నాయకులకు, పెద్దలకు, ప్రజలందరికీ పేరు పేరున నా నమస్కారాలు. మోదేపల్లి మేజర్ డీసీగా ఎన్నికైన అధ్యక్షులు కంచుమాటి శ్రీనివాసరావు గారికి, ఉపాధ్యక్షులు కోటేశ్వరరావు గారికి మా అభినందనలు. రైతుల సంక్షేమం అట్లాగే వ్యవసాయ వ్యవస్థని అభివృద్ధి చేసేలాగా కృషి చేస్తున్న ప్రభుత్వం మనది. చంద్రబాబు నాయుడు గారు 2014
కరెంట్ పోయిందా?